So Divine Tarot by S Harish. Yeah, so అందరికీ శుభ ఆదివారం. మీకు అందరికీ కూడా మంచిగా ఉండాలని, మంచి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో మీరు చేసేటువంటి పని విజయం అవ్వాలని. సో ఈరోజు త్వరగానే లైవ్ సెషన్ అయితే క్లోజ్ చేస్తాను. జస్ట్ హాఫ్ అన్ అవరే హాఫ్ అన్ అవరే లైవ్ చేస్తాను. సో మన వ్యూయర్స్ ఎవరైనా ఉంటే త్వరగా రావచ్చు, ఓకేనా? Just half an hour live. Yeah, hi. So కొత్తగా వచ్చేవారైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సండే ఎవ్వరు రావట్లేదు యాక్చువల్లీ, ఇప్పటి వరకు వచ్చేవారు. సో రెగ్యులర్గా మనకు వచ్చే వ్యూయర్స్ కూడా ఎవ్వరు రావడం లేదు, లిటిల్ బిట్ లేట్ అనుకుంటా. సో అందరూ సండే కదా. Yeah, okay okay yeah three minutes అవుతుంది, బట్ ఎవరు రావట్లేదు. హాయ్, లైక్ ఫస్ట్ లైక్ ఎవరు? సతీష్ వచ్చాడు ఇంతకుముందు. సో హాయ్ జ్యోతి గారు, హాయ్ హాయ్. సో టారోలో ఈరోజు ఎవరైనా అడగవచ్చు, ఒక త్రీ మెంబర్స్కి నైంటీ నైన్ రూపీస్ సెండ్ చేసి టారో అడగచ్చు, ఫోన్పే. సో టారో ఒక ముగ్గురికి అయితే ఇస్తాను. So PhonePe number ninety nine rupees send చేయండి. సో టారో త్రో చెప్తాను.
సో జ్యోతి గారు, మీరు సెలబ్రేషన్ మూడ్లో ఉన్నట్టున్నారు, హ్యాపీగా ఉన్నారు. సో మీరైతే సెలబ్రేషన్ మూడ్లో ఉన్నారు. సో మీ ఫీలింగ్స్ మీ ఫ్రెండ్స్ కానీ ఇతరులతో షేర్ చేసుకోవడానికి ఆసక్తి చూపుతున్నారు. మేబీ షేర్ కూడా చేసుకోవచ్చు. కవిత పర్సనల్ రీడింగ్ తీసుకోమన్నా తీసుకోలే. జ్యోతి గారు, నేను చెప్పింది నిజమైతే చెప్పండి, ఇక్కడ దగ్గర తీసుకో. పడుకో పడుకోయా, దాన్ని కప్పుకోను కప్పుకోనండి.
కప్పుకుంటావా? నేను కప్పుకోను.
Yeah, ninety nine rupees PhonePe చేయండి. టారో క్వశ్చన్ అడగండి. సో నైంటీ నైన్ రూపీస్ అది పెండులంది. సో అది సెకండ్ క్వశ్చన్కి ఫిఫ్టీ వన్. జ్యోతి గారు ఉన్నారా? సెలబ్రేషన్ మూడ్లో ఉన్నట్టున్నారు మీరు, హ్యాపీగా ఉన్నారు. యా, ఉంటే మనీ ఉంది ఉంది సార్ పర్సనల్ రీడింగ్. అర్థం కాలేదు. లాక్
ఎక్స్పైర్ అయిపోయింది, మళ్ళీ క్రియేట్ చేయాలి. పాస్వర్డ్
లాగిన్ పిన్ ఏది?
పాత ఉందా? ఐదు వందల పన్నెండు ఐదు వందల పదహారు. అయిపోయింది, సిక్స్ మంత్స్ లోపు వ్యాలిడ్ అయిపోతుంది.
ఐదు వందల
పన్నెండు ఐదు వందల పదహారు.
ఐదు వందల పదహారా? Harika Goswami, Sudha hi sister, hi. So ఒక ఫైవ్ మినిట్స్లో మీకు అన్నీ లైక్ చేయండి. లైక్ చేసి ఒక ఫైవ్ మినిట్స్ వెయిట్ చేస్తున్నాను మీ గురించి. సో ఫైవ్ మినిట్స్ తర్వాత లైవ్లోనే ఉండండి. అంత వెళ్ళాను అనుకో.
అరే ఐదు వందల పన్నెండు
కాదు, చూడు ఇప్పుడు కొత్తది
అది ఏటీఎం కార్డు ఉందా?
ఏటీఎం
ఏటీఎం కార్డు కావాలి,
అదేం
తీసుకురా పోయి
చెల్లె
పెట్టు. Front back,
ఒకటే కదా.
front back. ఇక జ్యోతి గారికి అయితే ఒకసారి టారో త్రో ఆమెకు చెప్పాను కానీ తను రిప్లై ఇవ్వలేదు. ఇక తాహ ఈ వీక్లో మా హస్బెండ్ ఈ వర్క్ టెన్ టెన్ రావాలి, టెన్ వచ్చేదాకా అని వెయిట్ చేస్తున్నాను. సో సబ్స్క్రైబర్స్ ఎవ్వరు రావట్లేదు యాక్చువల్లీ. యా చూద్దాం, లిటిల్ బిట్ సబ్స్క్రైబర్స్ కూడా రావట్లేదు. సో టారో త్రో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఫోన్పే చేయొచ్చు. సో టారో త్రో ఈరోజు మంచి మంచి వీడియోస్ అయితే పెట్టాను, ఎయిట్ షార్ట్స్ అయితే పెట్టాను.
పర్మిషన్.
యా ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలి అంటే స్క్రీన్ పైన ఉండే నెంబర్కి కాంటాక్ట్ అవ్వచ్చు.
చేసే చేస్తారు.
సో ఓకేనా? సో సబ్స్క్రైబర్స్ను సో టారో త్రో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నెంబర్కి అయితే ఫోన్పే చేయొచ్చు.
మొన్న అదే అర్జెంట్గా ఏటీఎం పోతే వాళ్ళ ఫోటో నుంచి పెట్టాను, రిప్లై చేయలేదు. చిన్నగా అనుకుంటున్నాను ఏటీఎం
లిటిల్ బిట్ వెయిట్ అండి.
అని దాన్ని రిప్లై పెట్టాల్సి ఉంటుంది ఇంకా దాన్ని రిప్లై ఏటీఎం అయిపోయింది కదా.
నేను వచ్చిన.
హలో, దానికి వాట్సాప్ ఉందా నీ నెంబర్?